పది కేజీల గంజాయిని స్వాధీనపరుచుకుని ఐదుగురు వ్యక్తులను అరెస్టు చేసినట్లు కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్ తెలిపారు. కొవ్వూరు డీఎస్పీ కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడుతూ Kovvur road cum rail bridge వద్ద నిడదవోలు వెళ్లే రోడ్లో గంజాయి తరలిస్తున్న ఐదుగురు వ్యక్తులను కొవ్వూరు పట్టణ sub inspector K Jaganmohanarao arrest చేసినట్లు తెలిపారు.
మార్నింగ్ సుమారు ఏడు గంటల సమయంలో గంజాయి కొంతమంది వ్యక్తులు అక్రమ రవాణా చేస్తున్నారనే ఖచ్చితమైన సమాచారం మేరకు మేము మా మా డిఎస్పీ గారికి ఇంటిమేట్ చేశాము. సారు పర్మిట్ చేశారు, టీం తీసుకొని రైడ్ చేయమని చెప్పారు. దాంతో మాకు రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ దగ్గర అండర్ పాస్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ ఒక అనుమానాస్పదంగా ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. ఆ ఐదుగురు వ్యక్తుల్ని విత్ మీడియేటర్స్ సమక్షంలో విచారించగా వాళ్ళు గంజాయి ఏజెన్సీ ఏరియాలో జీమాడుగుల ఏరియాలో ఒక పది కేజీల గంజాయిని పర్చేజ్ చేసుకొని వీళ్ళ తణుకు పరిసర ప్రాంతాలకు చెందిన వ్యక్తులు ఆ ఏరియాలో ప్యాకెట్స్ రూపంలో అమ్ముకుందామని చెప్పి వెళ్తున్నట్టుగా చెప్పారు. ఆ ఐదుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి ఈరోజు మేజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం.
వాల్యూ
వీళ్ళ పేర్లండి: మొగలపు నవీన్ కృష్ణ చౌదరి, తీపర్రు విలేజ్; చిన్నమిల్లి శివకృష్ణ, అరుంధతిపేట పెరవలండి; సవరపు ప్రవీణు, ఇతనిది కూడా అరవల్ అరుంధతిపేట పెరవలండి; కోట భాను సందీప్, ఇతంది ఆచంటండి; కాకరపర్తి బాలాజీ, ఇతంది తణుకండి, తణుకు పాతూరు.
వాల్యూ.
బ్యాలెన్స్
పది కేజీలు గంజా అండి, కేజీ ఫిఫ్టీన్ అండి, పదిహేను వేలు,
దాని వాల్యూ ఎంత సార్?
సుమారు వెహికల్
సుమారు పదిహేను వేలు. వెహికల్ సీజ్ చేయలేదు. వాళ్ళు అక్కడికి లారీలో వచ్చి దిగి నెక్స్ట్ ఆటోలో ట్రాన్స్పోర్ట్ చేద్దాం అనుకున్నారు, మనకి దొరికారు.
పదిహేను వేలు. Okay sir. Okay.
దాంతోపాటు ఎక్కడైతే నైట్ మూమెంట్ ఎక్కువ ఉంటుందో ఆ మూమెంట్ని కూడా కట్టలు చేయాలని చెప్పారు. నైట్ షాపులు మూయించడం కానీ, రోడ్ల మీద తాగి తిరగడం కానీ ఎట్లాంటివి ఉన్నా కూడా వాళ్ళని అదుపులో తీసుకొని చెప్పారు. అది కూడా ఇక గట్టిగా అమలు చేయాలని చెప్పేసి చెప్పున్నారు. అది కూడా చేస్తాం.